హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అద్భుతమైన థ్రిల్లింగ్ స్టోరీ గురించి మాట్లాడబోతున్నాం. ఈ కథ ఒక భార్యాభర్తల జీవితాన్ని మార్చేసిన ఒక టీఫాట్ గా తిరుగుతూ ఉంటుంది. స్పాయిలర్స్ లేకుండా స్టోరీలోకి వెళ్దాం. స్టోరీలో జాన్ అనే వ్యక్తి ఒక కంపెనీలో పనిచేస్తాడు. అతను తన భార్య అలీస్తో కలిసి ఒక అద్దె ఇంట్లో ఉంటాడు. ఇంటి యాజమాని ఎప్పుడు అలీస్ని ఇబ్బంది పెడతాడు. జాన్ కూడా తన ఇష్టం వచ్చినట్లు హింసిస్తాడు. అలీస్ మంచి ఉద్యోగం కోసం చూస్తుంది, కానీ ఎక్కడా జాబ్ దొరకడం లేదు. వీళ్ళ జీవితం కష్టాలలో ఉంది. అదృష్టం కూడా వాళ్ళకి వెనక్కి లాగుతుంది. జాన్ బాస్ అతని పనితో సంతోషంగా లేడు. డబ్బు అవసరం ఉన్న ఈ సమయంలో వాళ్ళ దగ్గరున్న సేవింగ్స్ కూడా అయిపోతాయి. ఒకరోజు వీళ్ళు ఒక పార్టీకి వెళ్తారు. అక్కడ వాళ్లకు రెండు మంచి ఫ్రెండ్స్ తప్ప ఎవ్వరూ మాట్లాడరు. కానీ వీళ్లకు అది పట్టించుకోరు. ఒకరోజు ఇంటి సామాన్లు కొనటానికి వెళ్తుండగా వాళ్ళు కారులో ఒక ట్రక్ను ఢీకొట్టి యాక్సిడెంట్ అవుతుంది. అదృష్టవశాత్తు వీళ్లకు ఏమి కాదు. పోలీసులు వస్తారు. పోలీసులతో మాట్లాడుతుండగా అలీస్ ఎదురుగా ఒక షాప్ చూస్తుంది. అక్కడ పాత విలువైన వస్తువులు అమ్ముతారు. షాప్ యాజమాన్య ఒక స్త్రీ చేతిలో ఒక ఒక అందమైన విలువైన టీ ప్యాట్ పట్టుకొని ఉంటుంది. అలీస్కు ఆ టీ ప్యాట్ బాగా నచ్చి ఆ స్త్రీ వెనక్కి వెళ్ళి షాప్లోకి వెళ్తుంది. ఆ టీ ప్యాట్ కోసం చూస్తుంది. షాప్ యజమాని నీవు నువ్వు ఎవరు, ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. అలీస్ ఏదో కొనడానికి వచ్చాను అని చెప్తుంది. ఆ స్త్రీకి కాల్ వస్తే ఆమె వెళ్ళిపోతుంది. అలీస్ ఆ టీ ప్యాట్ను ఒక రూమ్లో పెట్టడం చూసి ఆ రూమ్లోకి వెళ్ళి టీ ప్యాట్ను దొంగతనం చేసి ఇంటికి తెచ్చుకుంటుంది. అలీస్కు ఆ టీ ప్యాట్ ఎంత నచ్చిందంటే ఎప్పుడూ దాన్ని దగ్గరే ఉంచుకుంటుంది. ఒకరోజు ఆ టీ ప్యాట్ వల్ల ఆమెకు గాయమవుతుంది. దానికి మూత ఒక్కసారిగా తెరుచుకుంటుంది. మూత తీస్తే లోపల డబ్బులు కనిపిస్తాయి. మళ్ళీ గాయం చేసుకుంటే మరోసారి డబ్బులు వస్తుంటాయి. అలీస్కు అర్థమవుతుంది ఎంత ఎక్కువ గాయం చేసుకుంటే అంత ఎక్కువ డబ్బులు వస్తుందని. ఇంకోవైపు జాన్ను అతని బాస్ జాబ్ నుండి తీసేస్తాడు. నిరాశతో ఇంటికి వస్తే ఇల్లు మొత్తం చెల్లా చెదురుగా ఉంటుంది. అలీస్ గాయాలతో స్పృహ లేకుండా బెడ్ మీద పడి ఉంటుంది. జాన్కు ఏం జరిగిందో అర్థం కాదు. అలీస్ స్పృహలోకి వచ్చి నవ్వుతూ నాకు ఏమి కాలేదు, నేను హ్యాపీగా ఉన్నాను అని చెప్తుంది. జాన్ తన జాబ్ పోయిందని చెప్పగానే అలీస్ అతన్ని కొడుతుంది. దీంతో టీప్యాట్ మళ్ళీ డబ్బు వస్తుంది. అలీస్ జాన్కు టీప్యాట్ గురించి, అది డబ్బు ఇవ్వటం గురించి చెప్తుంది. ఆ సాయంత్రం అలీస్ తను జానును గాయం చేసుకుంటూ డబ్బులు సంపాదిస్తుంది. జాన్కు బాధతో డబ్బులు వస్తుంటే సంపాదించడం ఇష్టం లేదు. ఇది కాదు జాబ్ అంటే, మంచి మార్గం చూసుకోవాలని చెప్తాడు. అలీస్ మనం జాబు చేయగలం, ఎంత కష్టపడినా డబ్బులు రావడం లేదు. ఈ టీ ప్యాడ్ దేవుడు బహుమతిలా ఉంది, దీన్ని మనం ఎంతైనా సంపాదించవచ్చు అని ఒప్పిస్తుంది. జాన్ మౌనంగా ఉంటాడు. మరుసటి రోజు జాన్ ఒక నోట్ రాసి, ఈ డబ్బు సంపాదించే విధానం భవిష్యత్తులో ప్రమాదకరం కావచ్చు, నేను ఈ టీ ప్యాడ్ తిరిగి ఇవ్వటానికి వెళ్తున్నాను అని రాసి వెళ్తాడు. షాప్కు వెళ్తే అది మూసేసి ఉంటుంది. జాన్ ఒక షోకి వెళ్తాడు. అది టీవీలో వస్తుంది. అక్కడ ఒక డాక్టర్ ఆ టీ ప్యాట్ను చూసి షాక్ అవుతాడు. దాని గురించి బాగా తెలిసినట్లు కనిపిస్తాడు. జాన్ ఇంటికి వచ్చి అలీస్తో పది లక్షల రూపాయలు సంపాదించాక ఈ టీప్యాట్తో తిరిగి వస్తా అని చెప్పి ఒక ఒప్పందం చేసుకుంటాడు.
ఇంజెక్షన్ తీసుకోవటం, టాటూ వేయించుకోవటం, పళ్ళు తీయించుకోవడం లాంటి గాయాలతో డబ్బులు సంపాదిస్తారు. ఆ డబ్బును బాత్రూంలో దాచుకుంటారు. అలీస్ కుటుంబం డిన్నర్కు పిలుస్తారు. జాన్ అలీస్ కుటుంబం మాంసం తినదని తెలిసి కూడా చికెన్ తెస్తాడు. తన షో కోసం ఏదైనా చేస్తాడు. అలీస్ తన సోదరితో ప్రాంక్ లేదు, ఆమె మాటలు ఆట పట్టిస్తుంటే ఎంతకాలం ఇలా ఉంటావు, బిడ్డను కను అని అంటుంది. డిన్నర్ తర్వాత ఇద్దరు కవల సోదరులు వీళ్లకు ఇంటికి వచ్చి జాన్ను కొట్టి టీ ప్యాడ్ గురించి అడుగుతారు. మా అమ్మమ్మ ఆ టీ ప్యాడ్ ఒక యాక్సిడెంట్లో కష్టపడి సంపాదించింది, అది దొంగలింపబడింది అని చెప్పి చనిపోతుంది. మీ దగ్గర ఉందని మాకు తెలుసు అని డబ్బు అడుగుతారు. అలీస్ జాన్ కొట్టించుకున్న డబ్బులు ఇచ్చి మేము ఆ టీ ప్యాడ్ అమ్మేశాము అని అబద్ధం చెప్తారు. సోదరులు వెళ్ళిపోతారు. వీళ్ళు టీ ప్యాడ్ సత్యాన్ని దాచుకోవడానికి లైబ్రరీకి వెళ్తారు. అక్కడ టీ ప్యాడ్ రెండు వేల సంవత్సరాల నాటిదని, దానికి కొన్ని శక్తులు ఉన్నాయని, దాని ప్రమాదాల గురించి ఒక పేజీలో రాసి ఉంటుందని తెలుస్తుంది. అలీస్ ఆ పేజీ రహస్యం చించేస్తుంది. జాన్ ఆ పేజీ గురించి అడిగితే అలీస్ మాట గొట్టేస్తుంది. ఇంటికి వెళ్ళాక మనం ఇంకా డబ్బులు సంపాదించాలి, జీవితాన్ని ఎంజాయ్ చేయాలి అని జాన్ను ఒప్పిస్తుంది. వీళ్ళు ఖరీదైన కార్లు, లగ్జరీ ఇల్లులు కొంటారు. ఒక పార్టీలో అలీస్ తన ఫ్రెండ్స్తో చెడుగా ప్రవర్తిస్తుంది. ఒక రిచ్ అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేస్తుంది. జాన్ మాత్రం తన ఫ్రెండ్స్తో అలాగే ఉంటాడు. పార్టీలో ఆ డాక్టర్ వస్తాడు. ఈ టీప్యాడ్ వల్ల మీ జీవితం ప్రమాదంలో ఉన్నాయి అని హెచ్చరిస్తాడు. టీప్యాడ్ అలీస్తో డిస్కస్ చేస్తాడు. కానీ అలీస్ మనం దీని గురించి మాట్లాడుకోదలుచుకోలేదు అని చెప్తుంది. రాత్రి వీళ్ళు ఈ టీప్యాడ్ను మన జీవితం మార్చింది, దీ దీనితో దరిద్రం దగ్గరకు రాదు, మనం ఇంకా రిచ్ అవుతామని మాట్లాడుకుంటారు. ఇంటి యాజమాని బయట నుంచి ఈ మాట విని ఇంట్లోకి వచ్చి మీరు ఈ టీప్యాడ్తో డబ్బులు సంపాదించారని నాకు తెలుసు అని చెప్పి టీప్యాడ్ను లాక్కొని పరిగెడతాడు. రోడ్డు మీద దాన్ని దూరంగా విసిరేసి కారుతో దాన్ని మీద నుండి వెళ్తారు. టీప్యాడ్కు ఏమీ కాదు. అలీస్కు జాన్ షాక్ అవుతారు. వీళ్ళు డాక్టర్ దగ్గరకు వెళ్తే అతను చెప్తాడు, ఈ టీప్యాడ్ రెండు వేల సంవత్సరాల నాటిది, ఇది గొప్ప మరియు చెడు వ్యక్తుల దగ్గర ఉంది. ఒక సైనికుడు దాన్ని పోగొట్టుకున్నాడు. ఇది చెడు చేతుల్లోకి వెళ్తే చెడును మరింత పెంచుతుంది, మిమ్మల్ని నాశనం చేస్తుంది. నేను దీన్ని నాశనం చేయగలను, నాకు ఇవ్వండి అని అలీస్ ఒప్పుకోదు. మళ్ళీ గాయం చేసుకోవటం స్టార్ట్ చేస్తారు. ఒక రాత్రి కవలల సోదరులు వచ్చి బాత్రూంలో దాచిన డబ్బును దొంగలిస్తారు. అలీస్ చేతిలో టీప్యాడ్ చూసి, ఇది మాది, మీరు మా హక్కులను తీసుకుంటారా? మేము మా డబ్బు తీసుకుంటూనే ఉంటాం. దీని పవర్స్ ప్రమాదాలు మాకు తెలుసు, మీరు దీన్ని వదిలించుకోండి అని చెప్పి వెళ్ళిపోతారు. అలీస్ వాళ్ళ మీద టీప్యాడ్తో దాడి చేసి డబ్బులు లాక్కోబోతుండగా సోదరులు వీళ్లను కొట్టి స్పృహ లేకుండా చేస్తారు. ఉదయం స్పృహలోకి వచ్చాక టీప్యాడ్ డబ్బులు తక్కువ ఇస్తుందని గుర్తిస్తారు. ఎక్కువ డబ్బుల కోసం లోతైన గాయాలను చేసుకోవాలని అనుకుంటారు. ఒక బార్లో జాన్ ఒక గూండా రెచ్చగొట్టి గాయాలను తెచ్చుకుంటారు. జాన్ డాక్టర్ను చూసి, నీవు మారిపోయావు, ఈ టీప్యాడ్ నిన్ను కంట్రోల్ చేస్తుంది, దీన్ని వదిలించుకో అని చెప్తాడు.
అలీస్కు తెలుస్తుంది తనకు గాయం చేసుకోవటం అవసరం లేదు, టీప్యాడ్ చుట్టూ ఎవరైనా గాయపడితే డబ్బు వస్తుంది. వీళ్లకు హాస్పిటల్ అండ్ బాక్సింగ్ మ్యాచ్లకు ఎక్కడైనా జనం గాయపడతారో అక్కడికి వెళ్తారు. జాన్కు అలీస్ మారిపోతుందని, ఇతరులకు గాయపరచాలని చూస్తుందని అనిపిస్తుంది. అలీస్ డబ్బు కోసం అనియంత్రితంగా మారి ఒక స్త్రీని రోడ్డు మీద కొడుతుంది. జాన్ కారు స్టీరింగ్ తప్పి ఆపుతాడు. అలీస్ జాన్ను తిట్టి కారు నుంచి దిగిపోతుంది. అలీస్కు మరో విషయం తెలుస్తుంది, ఒకరికొకరు తిట్టుకుంటే కూడా టీప్యాట్లో డబ్బులు వస్తుందని. అలీస్ జాన్ను బాధ పెట్టే మాటలు చెప్పి డబ్బు సంపాదిస్తుంది. వీళ్ళు ఒకరినొకరు తిట్టుకుంటూ రహస్యాన్ని బయటపెడతారు. అలీస్ వివాహానికి ముందు నాకు ఇంటి యాజమానితో రిలేషన్షిప్ ఉండేది అని చెప్తుంది. జాన్ కోపంతో ఆమె మొహంపై డబ్బు విసిరేసి యాజమాన్ని చంపడానికి వెళ్తాడు. కానీ కొట్టించుకొని వస్తాడు. వీళ్ళు ఇతర రహస్యాలను బయటపెట్టి డబ్బులను సంపాదించుకోవడానికి వెళ్తారు. నీ భర్త నిన్ను మోసం చేస్తున్నాడు అని అలీస్ సోదరుల భర్తకు నీ భర్త వేరొకరిని ఇష్టపడుతున్నారని చెప్పబోతారు. కానీ అలీస్ స్పృహలోకి వచ్చి తన సోదరుడితో నీవు నాపై ఈర్ష్యపడతావు, నాకు ఇది ఇష్టం లేదు అని చెప్తుంది. సోదరి బాధపడి క్షమాపణ చెప్తుంది. ఇద్దరు కౌగిలించుకుంటారు. ఇంటికి వచ్చాక అలీస్ మనం ఎక్కువ డబ్బులు సంపాదించాలి, చెడు వాళ్ళను క్రిమినల్స్ను చంపితే ఎవరు పట్టించుకోరు, మనకు డబ్బు వస్తుంది అని చెప్తుంది. ఎవరినైనా చంపే ముందు వాళ్లకు సమాధి తవ్వుతారు. జాన్ అలీస్ను ఆపడానికి నా మధ్య టీప్యాడ్ మధ్య ఎవరిని ఎంచుకుంటావు అని అడుగుతాడు. అలీస్ సమాధానం ఇవ్వదు. జాన్ డాక్టర్ దగ్గరకు వెళ్ళి టీప్యాడ్ ప్రభావం తొలగించడానికి దాన్ని ఇవ్వమని చెప్తాడు. జాన్ డాక్టర్ దగ్గరకు వెళ్ళి టీప్యాడ్ ప్రభావం తొలగించడానికి దాన్ని ఇవ్వమని చెప్తాడు. కానీ అలీస్ ఇవ్వొద్దని తెలుసు. అలీస్ చించిన పేజీ దాన్ని టీప్యాడ్తో ప్రమాదం తెలుస్తుంది. అలీస్ క్షమాపణ చెప్పి డాక్టర్కు ఇవ్వండి అని అంటుంది. కానీ టీప్యాడ్ చూసి మళ్ళీ ఆకర్షితమవుతారు. జాన్ టీప్యాడ్తో కిటికీలో నుంచి దూకుతాడు. దాంతో డబ్బులు వస్తుంది. అతను స్పృహ కోల్పోతాడు. అలీస్ ఏడుస్తూ తన తప్పు గుర్తిస్తుంది. మరుసటి రోజు ఇంటి యాజమాని టీప్యాడ్ను దొంగలిస్తాడు. వీళ్ళు దాన్ని డాక్టర్కు ఇవ్వాలని అనుకుంటారు. యాజమాని ఇంటికి వెళ్తే అతని రక్తంతో తడిసి తుపాకులతో వీళ్ళపైకి వస్తాడు. అలీస్ ఆపడానికి ట్రై చేస్తుంది, కానీ గొడవ అవుతుంది. యాజమాని భార్య కవల సోదరులు కూడా తుపాకులతో వస్తారు. వీళ్ళు ఒకరినొకరు కాల్చుకొని చనిపోతారు. అలీస్ జాన్ సేఫ్గా బయటపడతారు. ఈ మరణం వల్ల టీప్యాడ్ నుంచి డబ్బు వస్తుంది. డాక్టర్ వీళ్లను టీప్యాడ్ ప్రభావం నుంచి విడిపిస్తారు. ఈ టీప్యాడ్ వదిలించుకున్న వాళ్ళు చాలా తక్కువ, మీరు అందులో ఒకరు అని చెప్తారు. వీళ్ళు తమ ఫ్రెండ్స్కు డబ్బు ఇచ్చి ఆ ప్రదేశం వదిలి వెళ్ళిపోతారు. డాక్టర్ టీప్యాడ్ సముద్రంలో పడేస్తాడు. ఎవ్వరు మళ్ళీ తీసుకోలేరు. సముద్రం లోతు టీప్యాడ్తో స్టోరీ ముగుస్తుంది. అబ్బో, ఈ స్టోరీ సూపర్ ఉంది కదా. మీ కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోస్ కోసం బెల్.